రాష్ట్ర రాజకీయాలలో విశిష్ట నేతగా గుర్తింపు పొందిన నాయకులు, గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు రానున్న కాలంలో మరిన్ని పదవులు అందుకుని విజయ శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షిస్తూ ఆయన జన్మదిన వేడుకల వేళ శుభాకాంక్షలు తెలిపారు. వక్తలు ఆనందం వ్యక్తం చేశారు. విజయవాడలో మంగళవారం అర్ధరాత్రి ఆయన జీవన సహచరి విజయమాధవి గారితో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆత్మీయులంతా ఆయనకు ఫోన్లో శుభాకాంక్షలు తెలిపి ఆనందం పంచుకున్నారు. ఏటా మాదిరిగా ఈ పండుగ కూడా తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని అచ్చెన్నాయుడు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కింజరాపు కుటుంబాన్ని ఎప్పటి నుంచో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఎంతగానో ప్రోత్సహించిన వైనం ఎప్పటికీ స్మరణీయమని అన్నారు. రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా పనిచేయటం తనకెంతో ఆనందాలను ఇస్తున్నాయని చెప్పారు. రాజకీయంగా, సామాజికంగా తన ఎదుగుదలకు సహకరించిన కార్యకర్తల, నాయకుల, అభిమానుల మేలు మరువలేనని అన్నారు. అలానే కూటమి ప్రభుత్వంలో భాగం అవుతున్న ప్రతి ఒక్క నాయకుడికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. వ్యవసాయ రంగానికి ఊతం ఇచ్చే నిర్ణయాలు తీసుకుని వాటిని అమలుపరిచే దిశలో తనకు ఎంతో సహకరిస్తున్న వారికి ధన్యవాదాలు చెప్పారు. కాగా అచ్చెన్నాయుడు గారు పుట్టినరోజును పురస్కరించుకుని శ్రీకాకుళం మొదలుకొని రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకాకుళం నుంచి విజయవాడ వరకు వివిధ దేవాలయాలలో పూజలు నిర్వహించారు. శ్రీకాకుళం నగరంలో జామియా మసీదులో ఆయన పుట్టినరోజు వేడుకలు జరిగాయి. కూటమి నేతల నేతృత్వాన ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు దక్కాలని కోరుతూ ఈ ప్రార్థనలు సాగాయి. రాష్ట్రాభివృద్ధిలో చిరస్మరణీయ రీతిలో భాగం కావాలని కోరుతూ ఈ జన్మదిన వేడుకలు జరిగాయి.